అందరికీ నమస్తే మిత్రులారా, ముందుగా BT న్యూస్‌కి స్వాగతం. జడ్చర్ల నియోజకవర్గంలో టీడీగుట్ట తాండానా? దేవునిగుట్ట తాండాలో ఇక్కడ ఒక సమస్య ఉంది. మొత్తము 10 ఎకరాల భూమి కబ్జా చేసినట్లు చెప్తున్నారు వీళ్ళు. మొత్తం ఇక్కడ మొత్తం ధర్నా కూర్చున్నారు. ఏందో సమస్య ఏందో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మనం. First of all చెప్పండి అన్నమ్మా, ఏమైంది అసలు? మీ పేరేం పేరు?
మా పేరు లలిత సార్.
ఏమైంది ఇంతకు?
ఏం కాయలే, మా పేరు భూమి పోయింది. భూమి కోసం అని వచ్చి తిరుగుతున్నాం మేము.
ఎన్ని ఎకరాలు ఉంటది?
2 ఎకరాన్నర.
ఇంకా చెప్పండి అసలు.
మా నాయన పేరు లక్ష్మ. మా పైసలు రాలేదా సార్?
ఎప్పటి నుంచి చేస్తున్నారు?
6 సంవత్సరం అయింది.
6 సంవత్సరాల నుంచి, 6 సంవత్సరాల నుంచి వస్తున్నారు.
పైసలు రాలే.
మరి ఇంతవరకు ఎవరిని అడిగే ప్రయత్నం చేయలేరా మీరు?
చేసినాం, ఎవరు చెప్తలేదు సార్.
ఆహా. చెప్పండి అన్న, అసలు ఏంది ఇంత ప్రాబ్లం ఏంది?
సార్, ఇది జడ్చర్ల వల్లూరు ఉదండపూర్ R&R centre కాలనీకి ఉన్న సమస్య. దీనికి రైతుల నుంచి ల్యాండ్ తీసుకుండ్రు. దాదాపు 300 ఎకరాలు తీసుకుండ్రు. ఆ 300 ఎకరాల్లో దాదాపు 6.5 కోట్ల అవినీతి జరిగింది. ఆ అవినీతి పరులు ఎవరెవరు అనేది ఇట్లా మేము డిస్ట్రిక్ట్ కలెక్టర్ వరకు గిట్లా తీసుకొని వెళ్ళినాము. ఇప్పుడు పలుమార్లు కలెక్టర్ మేడం గిట్లా వివరించినాము. ఆమె దొంగలపై చర్యలు తీసుకుంటాము, మేము రికవరీ నోటీస్ ఇస్తామని చెప్పుకొని తప్పితే ఎలాంటి రికవరీ నోటీసులు లేవు, చర్యలు తీసుకోవడం లేదు. 5 సంవత్సరాల నుంచి మేము న్యాయ పోరాటం చేస్తున్నాం. అయినా ఎలాంటి న్యాయం జరుగుతున్నట్లు మాత్రం ఏం కనిపించడం లేదు ఇక్కడ. దాదాపు ఈ పోలేపల్లి శివారు 554 సర్వే నెంబరు, 80 ఎకరాలు ఒక గుంట తక్కువ. ఇందులో ఓన్లీ 80 ఎకరాల్లోనే 3.5 కోట్ల అవినీతి జరిగింది. అందులో 13 మందికి మాత్రమే లబ్ధి పొందింది, 13 మంది దొంగలు. 3.5 కోట్లు తిన్నారు. వాళ్ళ పేర్లతో సహా, డీటెయిల్స్‌తో సహా ఎంక్వైరీలో మొత్తం తేలింది. అయినా కానీ వాళ్ళ మీద చర్యలు ఉన్నాయి, డీటెయిల్స్ ఉన్నాయి.
ఉన్నాయా? డీటెయిల్స్ ఉన్నాయా మీ దగ్గర?
అవన్నీ తీసుకొని, ఈ డీటెయిల్స్‌తో సహా ఇచ్చినా కానీ వాళ్ళు వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం. మరి వాళ్ళు వీళ్ళు ఏం కుమ్మక్కైనరు, ఏం చేస్తున్నారో తెలియదు. ప్రతిసారి వచ్చినప్పుడల్లా, ఇక్కడ వచ్చినప్పుడల్లా మేము వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పడం తప్పితే చర్యలు మాత్రం తీసుకోవడం లేదు.
అంటే ఇది ఎమ్మెల్యే వరకు తీసుకో
ఎమ్మెల్యే వరకు పోయినాం. ఎమ్మెల్యే ఇట్లా లెటర్ ఇట్లా రాసిచ్చిండు కలెక్టర్కు. ఎమ్మెల్యేకి పలుమార్లు ఎమ్మెల్యేకు వివరించినాము, ఎంఆర్ఓకు, ఆర్డీఓకు, కలెక్టర్కి. ఇప్పటి ముగ్గురు కలెక్టర్లు మారిండ్రు. ఆ ముగ్గురు కలెక్టర్లకి ఇట్లా వివరించినాం. అయినా ఏం ప్రయోజనం మాత్రం లేదు. ఓన్లీ వాళ్ళ పనులు జరుపుకొని, పనులు జరగనికి మాత్రం ఏదో వచ్చినట్లు, ఏదో చేస్తున్నట్లు హడావిడి చేసి హంగామా చేసి పోతారు తప్పితే ఎలాంటి న్యాయం చేస్తారన్న వీళ్ళని చూస్తే మాత్రం మాకు న్యాయం అయితే అనుమానం అయితే లేదు.
ఎప్పటి నుంచి పోరాటం చేస్తున్నారు?
దాదాపు 5 సంవత్సరాలు అవుతుంది.
దాదాపు 10 సంవత్సరాలు.
లేదు, 5 సంవత్సరాలు.
5 సంవత్సరాల నుంచి.
2001 నుంచి, 2001లో దొంగలకు అమౌంట్ పడ్డని తెలిసినప్పటి నుంచి, అప్పటి నుంచి చేస్తున్నాము. ఇప్పటి వరకు ఇట్లా మా భూములు మాకు పొజిషన్ పోనీయొద్దు, పొజిషన్ పోనిస్తే మాకు ఇబ్బంది అవుతుంది అని చెప్పి మేము పొజిషన్లు ఇప్పటి వరకు వర్క్ చేయనిస్తలేము. దాదాపు ఇప్పటికి ఇంకా నా పొలంలో అయితే నేను ఇంకా ఇప్పటికీ వ్యవసాయమే చేస్తున్నా. ఎంతమంది వచ్చినా కానీ నన్ను మస్తు బెదిరిస్తుండు. అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి ఫోన్లు చేసి అయినా నేను భయపడకుండా నేను బాధాప్త వ్యవసాయం చేస్తానే ఉన్నా. లాస్ట్ లగచర్ల ఘటనలకు అయినంత వరకు సరే అంట అని చెప్పి ఇట్లా నేను అట్లే చేస్తున్నా. ఆల్రెడీ మొన్న వచ్చి ఇట్లా R&R వీళ్ళు వచ్చి మస్తు అది చేసిండ్రు, ఇబ్బంది పెట్టిండ్రు. నేను సాఫ్ చేసుకుంటాం, నువ్వు వ్యవసాయం చేయొద్దంటే నేను అట్లే దున్ని జొన్నలు ఇట్లా వేసేసిన.
మీ పేరు ఏం పేరు అన్న?
నా పేరు తారియా. దొంగలు పోవడం, అది దొంగలకు పడడం వల్ల మాకు ఇబ్బంది అయ్యి రెవెన్యూ డిపార్ట్మెంట్ ఈ ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి అలసిపోతున్నాం ఎన్నోసార్లు. అంటే ఆఫీసర్లు వస్తుర్రు, పోతుర్రు, వస్తుర్రు, పోతుర్రు. కొత్త ఆఫీసర్ వస్తాడు, చేస్తా అంటాడు, ఆ ఆఫీసర్ వెళ్తాడు, ఇంకో ఆఫీసర్ వస్తాడు. అంటే మూడు బ్యాచ్లు చేంజ్ అయింది. అప్పటి నుంచి కూడా పోరాడుతూనే ఉన్నాం. న్యాయం అనేది ఎలాంటిది జరుగుతలేదు. మాకు న్యాయం కోసం అని పోరాటం చేస్తున్నాం. మాకు న్యాయం అంటే మేము భూములు ఇచ్చేయని కాదు, మాకు ఏదైతే నష్టపరిహారం ఏదైతే ఉందో ఆ నష్టపరిహారం మాకు ఇచ్చేయాలని చెప్పి పోరాడుతున్నాం, అంతే. అంతకంటే ఏం లేదు. అంటే ఇప్పుడు ఏమంటారు అంటే వాళ్ళు వస్తారు, చేస్తాము, రికవరీ చేస్తాము, వాళ్ళని పడతాము, వాళ్ళతోటి వసూలు చేస్తాము అంటారు. కానీ వాళ్ళకు పట్టేది లేదు, వాళ్ళతోటి వసూలు చేసేది లేదు, మాకేదైనా న్యాయం చేసేది లేదు. అంటే ప్రతి ఒక్కరు వస్తారు, ఇక్కడ కూర్చున్నామంటే ఎక్కడన్నా డిపార్ట్మెంట్ పోలీసులను పిఎస్కు కంప్లైంట్ ఇచ్చి మమ్మల్ని నాకు లోపలికి తీసుకుపోతారు.
అట్లేనా? ఇప్పుడు మీ ఎవరైతే బాధితులు ఉంటారో ఆ బాధితులు అంతా కలిసి ఒకసారి ఎమ్మెల్యే దగ్గరకు పోయే ప్రయత్నం చేసిరా మీరు?
ఎమ్మెల్యే దగ్గరికి పోయాము.
ఏమని చెప్పారు?
పోయిన ఎమ్మెల్యే ఇప్పుడు, అప్పుడు లక్ష్మారెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయనతోటి బాధితులు ఎంతమంది అయితే ఉన్నారో 10 మంది కాదు 20 మంది అందరం పోయినాము. చేస్తాము, మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాము, మీకు ఇస్తాము, ఇప్పిస్తాము అని చెప్పారు. ఇప్పుడు ఉన్న జనరల్గా ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే తోటి కూడా పోతున్నాము, చేపిస్తాము అని వీళ్ళు అంటారు. అంటారు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎంఆర్ఓ గారు ఏమంటారు అంటే వీళ్ళతోటి ఒకతోటి ఉన్నోళ్ళకేమో ఇప్పిస్తా అంటారు. ఇప్పుడు పాత రికార్డులో ఉన్నోళ్ళకు ఇంకా కొత్త రికార్డు వెళ్తలేదు అంటారు. అదే పెండింగ్ పెడుతున్నారు. అంటే నానబెట్టనీకే మగ్గబెట్టనీకనే చూస్తారు కానీ న్యాయం చేయడానికి మాత్రం చూస్తలేరు.